మూసీని ప్రక్షాళన చేస్తాం సీఎం రేవంత్. తెలంగాణ రాష్ట్రం మూసీ నదిని ప్రక్షాళన చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. యాదాద్రి ఆల్హేరు నియోజకవర్గం తిరుమలాపూర్ సభలో జరిగిన సభలో రేవంత్ రెడ్డి ఈ ప్రకటన చేశారు. మూసీని బాగు చేసి ఉమ్మడి ఎన్ఎల్జీ జిల్లాల్లో రైతులను ఆదుకోవడం మా లక్ష్యమని ఆయన అన్నారు. సబర్మతి, గంగా వంటి నదుల ప్రక్షాళనను అభినందిస్తూ మూసీని కూడా ప్రక్షాళన చేయడం ఎందుకు సాధ్యం కాదు అని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళనకు గోదావరి నీటిని వినియోగిస్తాం అని రేవంత్ తెలిపారు. ప్రతిపక్షాలు మూసీ ప్రక్షాళనను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కొంతమంది పేద ప్రజలను తప్పుదోవ పట్టించడం మానుకోవాలని, ప్రతిపక్షాలు ప్రజల హక్కులపై దాడి చేస్తున్నాయంటూ రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. మూసీ ప్రక్షాళన ద్వారా పెరిగిన నీటి వనరులు రైతులకు మేలు చేస్తాయని ఆయన చెప్పారు. ఇది సరైన మార్గమని, ప్రతిపక్షాల అడ్డంకులు ఉన్నా తప్పకుండా మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని పూర్తి చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ మూసీ ప్రక్షాళన కార్యక్రమం రైతుల సంక్షేమం కోసం అత్యంత ముఖ్యమని, ప్రతిపక్షాలు ఈ కార్యక్రమానికి అడ్డంకులు సృష్టించడం పేద ప్రజలపై దుర్మార్గమని రేవంత్ రెడ్డి అన్నారు.